మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు కీర్తన గ్రంథం నుంచి మనందరితో మాట్లాడుతున్నారు. మరి ఆనాడు దావీదు మహారాజు గారు రచించిన కీర్తన నుంచి కొన్ని మాటలు మనము మొదటి వచనం నుంచి ధ్యానం చేస్తే ఈ విధముగా పలుకుతున్నారు. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకము, దుష్కార్యములు చేయవారిని చూచి మత్సరపడకము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోదురు, పచ్చని కూరవలనే వాడిపోదురు. యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వారిని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకొను వానిని చూచి వ్యసనపడకుము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణం. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు. ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ గొప్పగా కొన్ని మాటలు మనతో దేవుడి దినం మాట్లాడుతున్నాడు. మరి మన మార్గాన్ని ఆ దేవుని చేతిలో పెట్టాలని, ఆయనకి అప్పగించాలని మరి ఇక్కడ ఈ వాక్యం సెలవిస్తుంది. మరి నీ నా జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తున్నాడంటే ఖచ్చితముగా మన మార్గాన్ని దేవుని చేతిలో, దేవుని చిత్తంలో ఉండులాగా, ఆయనకు అప్పగించులాగా మనం ఉండాలి. మరి యవనస్తులు, మరి పెళ్ళి కావలసిన మరి యవన ప్రాయములో ఉన్న కుమారులు కుమార్తెలు దేవునికి భయభక్తులు కలిగి తన యొక్క జీవితాన్ని దేవునికి అప్పగించినప్పుడు దేవుడు సరైన మార్గంలో, నీతి మార్గంలో, యథార్థమైన మార్గంలో నడిపిస్తాడు, గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కనుక మరి ఆవేశపడక, అనాలోచనలో పడిపోయి జీవితాల్ని పాడు చేసుకోకుండా దేవునికి ఇష్టముగా, దేవునికి మహిమకరముగా, దేవుని వాక్యానికి లోబడి దేవుని చిత్తాన్ని చేసే బిడ్డలుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యము చేస్తాడు, గొప్ప విడుదలనిస్తాడు, గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈనాడు దేవుడు చెప్తున్నాడు మనతోటి, నీ మార్గమును యెహోవాకు అప్పగించుమని. మరి మనము ఖచ్చితముగా మన మార్గాలను, మనం వెళ్తున్న ఆ దారి ఏంటో, మనము ఎవరితో మాట్లాడుతున్నాం, మనం ఏ విధంగా జీవిస్తున్నాం, మనలో ఎటువంటి బలహీనతలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనము దేవునికి అప్పగించడం ద్వారా ఆ దేవుడే మన పక్షమున యుద్ధము చేస్తాడు, నడిపిస్తాడు, మనల్ని గెలిపిస్తాడు, మనకంటే ముందుగా నడుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఇక్కడ దేవుడు గొప్పగా పలికి ఉన్నాడు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఖచ్చితముగా మనము దేవుని నమ్మినప్పుడు ఆ దేవుడే గొప్ప కార్యము చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. నోటి మాట చేత సమస్తమును కలిగాయి. మరి ఇక్కడ మనం ఈ యొక్క విశ్వ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఖచ్చితముగా మనలో ఏర్పడిన ఒక బలహీనత, లేక మన ఆలోచనలో వచ్చిన ఒక బలహీనత, మరి మనము ప్రభు వారి దగ్గర పెట్టినప్పుడు, ఆయనపై ఆధారపడ్డప్పుడు, ఆయనకి మన మార్గాన్ని అప్పగించినప్పుడు దేవుడు వెలుగు మార్గంలోకి, నీతి మార్గంలోకి, యథార్థ మార్గంలోకి, సత్య మార్గంలోకి, క్రీస్తు మార్గంలోకి మనల్ని నడిపిస్తాడు. కనుక విశ్వాసంతో మరి మనం ప్రార్థన చేద్దాం, మన మార్గాలను ఆ దేవునికి అప్పగిద్దాం, ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, ప్రేమగలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రం తండ్రి. ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్తే మనకి విజయం వస్తుందో, ఎవరి దగ్గర ఆ మార్గాన్ని అప్పగించాలో, ఏ విధంగా ప్రార్థించాలో, ఏ విధంగా మొరపెట్టాలో ప్రభా, ఈ దినము మాతో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా, మీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. అవును ప్రభా తండ్రి, నీలో ఎదుగుటకు నీ కృపను చూపించండి, ఇతరులు మన్నించుటకు నీ కృపను చూపించండి ప్రభా. ఇతరులపై తండ్రి ఎటువంటి అనాలోచన పెట్టుకోకుండా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరిని క్షమించే విధంగా, ప్రేమించే విధంగా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా తండ్రి యేసయ్య ప్రభా మరి వారి యొక్క మార్గాలను తండ్రి నీ చేతికి అప్పగించులాగా ప్రభా నీ కృపను చూపించమని, రక్షించమని, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.